అక్కినేని nagachaithanya శోభిత ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి రకరకాల వార్తలు పుట్టుకొస్తున్నాయి. ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి nagachaithanya సోషల్ మీడియాలో చాలా వార్తల్లో నిలుస్తున్నాడు. తాజాగా పెళ్లి దుస్తుల్లో కనిపించాడు nagachaithanya. nagachaithanya ఈ లుక్స్ అందరినీ ఆకర్షించింది. ఓ అడ్వర్టైజ్మెంట్ కోసమే nagachaithanya ఈ లుక్స్ లో కనిపించడని తెలుస్తుంది. అలాగే తన పెళ్లి గురించి మాట్లాడాడు. పెళ్లి తేదీని త్వరలోనే తెలియజేస్తానని nagachaithanya అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెళ్లి కొడుకు గెటప్ లో nagachaithanya మీడియా ముందుకు వచ్చాడు. వివాహాన్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు అనే ప్రశ్నకి ఆయన సమాధానమిచ్చారు. పెళ్లి అనేది ఎప్పుడు గ్రాండ్ గా ఉండాల్సిన అవసరం లేదు. పెళ్లి అంటే ప్రజలు సంస్కృతులు, సాంప్రదాయాల దృష్టిలో ఉంచుకుంటారు. నా పెళ్లి కూడా అలా జరగాలని కోరుకుంటున్నాను అని అన్నారు nagachaithanya. ఆగస్టు ఎనిమిదిన nagachaithanya శోభిత నిశ్చితార్థం జరిగింది. ఈ విషయం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. nagachaithanya శోభిత పెళ్లి తేదీ కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. నిశ్చితార్థం తర్వాత nagachaithanya శోభిత ఫోటోలను అక్కినేని నాగార్జున సోషల్ మీడియాలో షేర్ చేశారు. నాగచైతన్యకి ఇది రెండో పెళ్లి. గతంలో సమంతకు నాగచైతన్యతో పెళ్లయింది. వీరిద్దరూ రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన నాలుగేళ్ల తర్వాత ఈ ఇద్దరు విడిపోయారు. ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. nagachaithanya శోభిత వివాహం రాజస్థాన్లో జరుగుతుందని టాక్ వినిపిస్తుంది. nagachaithanya డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటాడని అంటున్నారు. రాజస్థాన్లో పెళ్లి చేసుకోవాలని nagachaithanya అనుకుంటున్నారట. గతంలో nagachaithanya సమంతల పెళ్లి గోవాలో జరిగిన విషయం తెలిసిందే. ఇప్పుడు nagachaithanya తండేల్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అక్కినేని nagachaithanya శోభిత ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి రకరకాల వార్తలు పుట్టుకొస్తున్నాయి. ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి nagachaithanya సోషల్ మీడియాలో చాలా వార్తల్లో నిలుస్తున్నాడు. తాజాగా పెళ్లి దుస్తుల్లో కనిపించాడు nagachaithanya. nagachaithanya ఈ లుక్స్ అందరినీ ఆకర్షించింది. ఓ అడ్వర్టైజ్మెంట్ కోసమే nagachaithanya ఈ లుక్స్ లో కనిపించడని తెలుస్తుంది. అలాగే తన పెళ్లి గురించి మాట్లాడాడు. పెళ్లి తేదీని త్వరలోనే తెలియజేస్తానని nagachaithanya అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెళ్లి కొడుకు గెటప్ లో nagachaithanya మీడియా ముందుకు వచ్చాడు. వివాహాన్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు అనే ప్రశ్నకి ఆయన సమాధానమిచ్చారు. పెళ్లి అనేది ఎప్పుడు గ్రాండ్ గా ఉండాల్సిన అవసరం లేదు. పెళ్లి అంటే ప్రజలు సంస్కృతులు, సాంప్రదాయాల దృష్టిలో ఉంచుకుంటారు. నా పెళ్లి కూడా అలా జరగాలని కోరుకుంటున్నాను అని అన్నారు nagachaithanya. ఆగస్టు ఎనిమిదిన nagachaithanya శోభిత నిశ్చితార్థం జరిగింది. ఈ విషయం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. nagachaithanya శోభిత పెళ్లి తేదీ కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. నిశ్చితార్థం తర్వాత nagachaithanya శోభిత ఫోటోలను అక్కినేని నాగార్జున సోషల్ మీడియాలో షేర్ చేశారు. నాగచైతన్యకి ఇది రెండో పెళ్లి. గతంలో సమంతకు నాగచైతన్యతో పెళ్లయింది. వీరిద్దరూ రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన నాలుగేళ్ల తర్వాత ఈ ఇద్దరు విడిపోయారు. ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. nagachaithanya శోభిత వివాహం రాజస్థాన్లో జరుగుతుందని టాక్ వినిపిస్తుంది. nagachaithanya డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటాడని అంటున్నారు. రాజస్థాన్లో పెళ్లి చేసుకోవాలని nagachaithanya అనుకుంటున్నారట.
గతంలో nagachaithanya సమంతల పెళ్లి గోవాలో జరిగిన విషయం తెలిసిందే. ఇప్పుడు nagachaithanya తండెల్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అక్కినేని nagachaithanya శోభిత ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి రకరకాల వార్తలు పుట్టుకొస్తున్నాయి. ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి nagachaithanya సోషల్ మీడియాలో చాలా వార్తల్లో నిలుస్తున్నాడు. తాజాగా పెళ్లి దుస్తుల్లో కనిపించాడు nagachaithanya. nagachaithanya ఈ లుక్స్ అందరినీ ఆకర్షించింది. ఓ అడ్వర్టైజ్మెంట్ కోసమే nagachaithanya ఈ లుక్స్ లో కనిపించడని తెలుస్తుంది. అలాగే తన పెళ్లి గురించి మాట్లాడాడు. పెళ్లి తేదీని త్వరలోనే తెలియజేస్తానని nagachaithanya అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెళ్లి కొడుకు గెటప్ లో nagachaithanya మీడియా ముందుకు వచ్చాడు. వివాహాన్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు అనే ప్రశ్నకి ఆయన సమాధానమిచ్చారు. పెళ్లి అనేది ఎప్పుడు గ్రాండ్ గా ఉండాల్సిన అవసరం లేదు. పెళ్లి అంటే ప్రజలు సంస్కృతులు, సాంప్రదాయాల దృష్టిలో ఉంచుకుంటారు. నా పెళ్లి కూడా అలా జరగాలని కోరుకుంటున్నాను అని అన్నారు nagachaithanya. ఆగస్టు ఎనిమిదిన nagachaithanya శోభిత నిశ్చితార్థం జరిగింది. ఈ విషయం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. nagachaithanya శోభిత పెళ్లి తేదీ కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. నిశ్చితార్థం తర్వాత nagachaithanya శోభిత ఫోటోలను అక్కినేని నాగార్జున సోషల్ మీడియాలో షేర్ చేశారు. నాగచైతన్యకి ఇది రెండో పెళ్లి. గతంలో సమంతకు నాగచైతన్యతో పెళ్లయింది. వీరిద్దరూ రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన నాలుగేళ్ల తర్వాత ఈ ఇద్దరు విడిపోయారు. ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. nagachaithanya శోభిత వివాహం రాజస్థాన్లో జరుగుతుందని టాక్ వినిపిస్తుంది. nagachaithanya డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటాడని అంటున్నారు. రాజస్థాన్లో పెళ్లి చేసుకోవాలని nagachaithanya అనుకుంటున్నారట. గతంలో nagachaithanya సమంతల పెళ్లి గోవాలో జరిగిన విషయం తెలిసిందే. ఇప్పుడు nagachaithanya తండెల్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అక్కినేని nagachaithanya శోభిత ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి రకరకాల వార్తలు పుట్టుకొస్తున్నాయి. ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి nagachaithanya సోషల్ మీడియాలో చాలా వార్తల్లో నిలుస్తున్నాడు. తాజాగా పెళ్లి దుస్తుల్లో కనిపించాడు nagachaithanya. nagachaithanya ఈ లుక్స్ అందరినీ ఆకర్షించింది. ఓ అడ్వర్టైజ్మెంట్ కోసమే nagachaithanya ఈ లుక్స్ లో కనిపించడని తెలుస్తుంది. అలాగే తన పెళ్లి గురించి మాట్లాడాడు. పెళ్లి తేదీని త్వరలోనే తెలియజేస్తానని nagachaithanya అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెళ్లి కొడుకు గెటప్ లో nagachaithanya మీడియా ముందుకు వచ్చాడు. వివాహాన్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు అనే ప్రశ్నకి ఆయన సమాధానమిచ్చారు. పెళ్లి అనేది ఎప్పుడు గ్రాండ్ గా ఉండాల్సిన అవసరం లేదు. పెళ్లి అంటే ప్రజలు సంస్కృతులు, సాంప్రదాయాల దృష్టిలో ఉంచుకుంటారు. నా పెళ్లి కూడా అలా జరగాలని కోరుకుంటున్నాను అని అన్నారు nagachaithanya. ఆగస్టు ఎనిమిదిన nagachaithanya శోభిత నిశ్చితార్థం జరిగింది. ఈ విషయం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది.
nagachaithanya శోభిత పెళ్లి తేదీ కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. నిశ్చితార్థం తర్వాత nagachaithanya శోభిత ఫోటోలను అక్కినేని నాగార్జున సోషల్ మీడియాలో షేర్ చేశారు. నాగచైతన్యకి ఇది రెండో పెళ్లి. గతంలో సమంతకు నాగచైతన్యతో పెళ్లయింది. వీరిద్దరూ రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన నాలుగేళ్ల తర్వాత ఈ ఇద్దరు విడిపోయారు. ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. nagachaithanya శోభిత వివాహం రాజస్థాన్లో జరుగుతుందని టాక్ వినిపిస్తుంది. nagachaithanya డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటాడని అంటున్నారు. రాజస్థాన్లో పెళ్లి చేసుకోవాలని nagachaithanya అనుకుంటున్నారట. గతంలో nagachaithanya సమంతల పెళ్లి గోవాలో జరిగిన విషయం తెలిసిందే. ఇప్పుడు nagachaithanya తండేల్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అక్కినేని nagachaithanya శోభిత ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి రకరకాల వార్తలు పుట్టుకొస్తున్నాయి. ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి nagachaithanya సోషల్ మీడియాలో చాలా వార్తల్లో నిలుస్తున్నాడు. తాజాగా పెళ్లి దుస్తుల్లో కనిపించాడు nagachaithanya. nagachaithanya ఈ లుక్స్ అందరినీ ఆకర్షించింది. ఓ అడ్వర్టైజ్మెంట్ కోసమే nagachaithanya ఈ లుక్స్ లో కనిపించడని తెలుస్తుంది. అలాగే తన పెళ్లి గురించి మాట్లాడాడు. పెళ్లి తేదీని త్వరలోనే తెలియజేస్తానని nagachaithanya అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెళ్లి కొడుకు గెటప్ లో nagachaithanya మీడియా ముందుకు వచ్చాడు. వివాహాన్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు అనే ప్రశ్నకి ఆయన సమాధానమిచ్చారు. పెళ్లి అనేది ఎప్పుడు గ్రాండ్ గా ఉండాల్సిన అవసరం లేదు. పెళ్లి అంటే ప్రజలు సంస్కృతులు, సాంప్రదాయాల దృష్టిలో ఉంచుకుంటారు. నా పెళ్లి కూడా అలా జరగాలని కోరుకుంటున్నాను అని అన్నారు nagachaithanya. ఆగస్టు ఎనిమిదిన nagachaithanya శోభిత నిశ్చితార్థం జరిగింది. ఈ విషయం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. nagachaithanya శోభిత పెళ్లి తేదీ కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. నిశ్చితార్థం తర్వాత nagachaithanya శోభిత ఫోటోలను అక్కినేని నాగార్జున సోషల్ మీడియాలో షేర్ చేశారు. నాగచైతన్యకి ఇది రెండో పెళ్లి. గతంలో సమంతకు నాగచైతన్యతో పెళ్లయింది. వీరిద్దరూ రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన నాలుగేళ్ల తర్వాత ఈ ఇద్దరు విడిపోయారు. ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. nagachaithanya శోభిత వివాహం రాజస్థాన్లో జరుగుతుందని టాక్ వినిపిస్తుంది. nagachaithanya డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటాడని అంటున్నారు. రాజస్థాన్లో పెళ్లి చేసుకోవాలని nagachaithanya అనుకుంటున్నారట. గతంలో nagachaithanya సమంతల పెళ్లి గోవాలో జరిగిన విషయం తెలిసిందే. ఇప్పుడు nagachaithanya తండేల్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అక్కినేని nagachaithanya శోభిత ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి రకరకాల వార్తలు పుట్టుకొస్తున్నాయి. ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి nagachaithanya సోషల్ మీడియాలో చాలా వార్తల్లో నిలుస్తున్నాడు. తాజాగా పెళ్లి దుస్తుల్లో కనిపించాడు nagachaithanya. nagachaithanya ఈ లుక్స్ అందరినీ ఆకర్షించింది. ఓ అడ్వర్టైజ్మెంట్ కోసమే nagachaithanya ఈ లుక్స్ లో కనిపించడని తెలుస్తుంది. అలాగే తన పెళ్లి గురించి మాట్లాడాడు. పెళ్లి తేదీని త్వరలోనే తెలియజేస్తానని nagachaithanya అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెళ్లి కొడుకు గెటప్ లో nagachaithanya మీడియా ముందుకు వచ్చాడు.
వివాహాన్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు అనే ప్రశ్నకి ఆయన సమాధానమిచ్చారు. పెళ్లి అనేది ఎప్పుడూ గ్రాండ్గా ఉండాల్సిన అవసరం లేదు. పెళ్లి అంటే ప్రజలు సంస్కృతులు, సాంప్రదాయాల దృష్టిలో ఉంచుకుంటారు. నా పెళ్లి కూడా అలా జరగాలని కోరుకుంటున్నాను అని అన్నారు nagachaithanya. ఆగస్టు ఎనిమిదిన nagachaithanya శోభిత నిశ్చితార్థం జరిగింది. ఈ విషయం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. nagachaithanya శోభిత పెళ్లి తేదీ కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. నిశ్చితార్థం తర్వాత nagachaithanya శోభిత ఫోటోలను అక్కినేని నాగార్జున సోషల్ మీడియాలో షేర్ చేశారు. నాగచైతన్యకి ఇది రెండో పెళ్లి. గతంలో సమంతకు నాగచైతన్యతో పెళ్లయింది. వీరిద్దరూ రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన నాలుగేళ్ల తర్వాత ఈ ఇద్దరు విడిపోయారు. ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. nagachaithanya శోభిత వివాహం రాజస్థాన్లో జరుగుతుందని టాక్ వినిపిస్తుంది. nagachaithanya డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటాడని అంటున్నారు. రాజస్థాన్లో పెళ్లి చేసుకోవాలని nagachaithanya అనుకుంటున్నారట. గతంలో nagachaithanya సమంతల పెళ్లి గోవాలో జరిగిన విషయం తెలిసిందే. ఇప్పుడు nagachaithanya తండేల్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది.